హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా మనం మామిడికాయలను ఈ విధంగా ఒక బకెట్లో కానీ టబ్లో కానీ వేసుకొని అన్ని మామిడికాయలను ఇలా కడుక్కోవాలి. తర్వాత అన్నీ ఆరబెట్టుకోవాలి. అవి ఆరిన తర్వాత ఇలా కత్తిపీట తీసుకొని మొత్తం మనం కట్ చేయాలి. కట్ చేసిన కట్ చేయాలి. అన్నీ ఎన్ని మామిడికాయలు ఉంటే అన్నీ మొత్తం కట్ చేయాలి. ఇలా చేతి చేతి మాత్రం అస్సలు దాని కింద పెట్టకూడదండి, పెడితే మాత్రం కట్ అవుతుంది. తర్వాత అన్ని ముక్కలని ఒక తట్టలో వేసుకోవాలి. వేసుకొని మనం కిలోకి పావు కిలో ఉప్పు, కొంచెం ఆవపొడి కలుపుకోవాలి. కలుపుకో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఒక జాడీ తీసుకొచ్చుకోవాలి, ఆవకాయ జాడి. ఆవకాయ జాడీలో అయితే దాన్ని మరతవాన్ అంటారు. ఆ మరతవాన్లో మనం మొత్తం ఈ ఆవకాయ ముక్కలని మనం ఫిలప్ చేసుకోవాలి. ఫిలప్ చేసుకొని దాన్ని ఒక రెండు రోజులు పక్కన పెట్టుకోవాలి. రెండు రోజులు పక్కన పెట్టుకొని అప్పుడు మనం మసాలాలు అన్నీ రెడీ రెడీగా పెట్టుకోవాలి. దీనికోసం మనం కొత్త కారపొడి వాడాలి. కొత్తగా మిరపకాయలు తీసుకొని పట్టించిన కారపొడి మాత్రమే వాడాలి తొక్కుకి. అప్పుడైతేనే తొక్కు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మా సైడ్ అయితే తెలంగాణ సైడ్ మామిడికాయ పచ్చడి అంటారు, మామిడికాయ తొక్కు అంటారు, ఆవకాయ అంటారు. ఇలా చాలా పేర్లతో పిలుస్తుంటారు. ఎవరికి నచ్చిన పేర్లతో వారు పిలుస్తూ ఉంటారు. కానీ ఆవకాయ ఎండాకాలం సీజన్ వచ్చిందంటేనే ఈ ఆవకాయ చట్నీ అందరి ఇళ్ళల్లో ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఎంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి ఇలా మేము కట్ చేసిన ఆవకాయ ముక్కలు అయితే కిలోకి పావు కిలో ఉప్పు, ఆవపొడి కలుపుకొని ఒక టూ డేస్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత తర్వాత మనం మసాలాలన్నీ రెడీ పెట్టుకోవాలి. ఇట్లా ఆవపొడి, మళ్ళీ ఆవపొడి, మెంతి పొడి, కారపొడి ఇవన్నీ ఇట్లా రెడీ పెట్టుకోవాలి. కొత్తిమీరలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ రెడీ పెట్టుకోవాలి. తర్వాత మన స్టవ్ మీద ఒక స్టవ్ పైన ఒక గంజు పెట్టుకొని అందులో ఒక ఇప్పుడు మా మామిడికాయ ముక్కలైతే ఐదు ఆరు కిలోలు అయినాయండి. ఐదు ఆరు కిలోలకి ఒక కిలోన్నర నూనె పడుతుంది. కిలోన్నర నూనెకి ఒక పెద్ద గంజు పెట్టుకొని ఫస్ట్ స్టవ్ మీద ఒక పెద్ద గంజు పెట్టుకొని అందులో నూనె పోయాలి. కిలోన్నర నూనె పోసి అందులో ఆవాలు ఫస్ట్ ఫస్ట్ ఆవాలు కొత్తిమీరలు వేయాలి. కొత్తిమీరలు కొత్తిమీరలు వేసిన తర్వాత అవి కొంచెం వేగాక మళ్ళీ ఆవాలు, జీలకర్ర వేయాలి.
కొన్ని మెంతులు కూడా వేయాలి. మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి ఇలా కలుపుతూ ఉండాలి. స్లో ఫ్లేమ్లో పెట్టాలి. స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లా చేయాలి. స్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా చేస్తేనే అది పోపు దినుసులు అనేటివి మాడిపోకుండా ఉంటాయి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. మన తొక్కు అనేది మంచిగా టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇట్లా మన స్టవ్ మీద ఒక గంజి పెట్టుకొని ఇట్లా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మంచిగా ఉంటుంది తొక్కు. ఇట్లా కలుపుతూ ఉండాలి, స్లోగా కలుపుతూ అవి వేగాయా లేదా చెక్ చేస్తూ ఉండాలి. అయినా మనకు ఆవాలు వేగితే అవి సౌండ్ వస్తుంది, చిటపటలాడుతూ ఉంటాయి కదా, చిటపటలాడుతూ మనకు మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ ఎంత బాగుంటుందో, ఆ స్మెల్ రాగానే నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోయినాయండి. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మనం ఎప్పుడైతే అందరూ కొత్తగా పెట్టిన తొక్కులను షాపులలో కొనుక్కొచ్చుకుంటారు కదా, కానీ అది టేస్ట్ అస్సలు బాగోదు. మన చేతితో మనం ఇంట్లో చేసింది అయితేనే చాలా బాగుంటుంది. మనకు మంచిగా టేస్ట్ వస్తుంది, మంచిగా మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం మన చేతితో మనం మన ఇంట్లో పెట్టుకున్న చట్నీ అయితేనే మనకు బాగా ఒక వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది. అట్లా మంచిగా ఉంటుంది తొక్కు. పొద్దున ఎవరైనా పనికి వెళ్ళినా కానీ కొంచెం వేడి వేడి అన్నంలో ఈ ఈ తొక్కు వేసుకొని, ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సరే అండి, అవి వేగాయి. అవి వేగాక కొన్ని వెల్లి ఎల్లి ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని కొంచెం కలుపుతూ ఉండాలి స్లోగా. అవి వేగాయా లేదా చెక్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతే బాగుండదు. మాడిపోతే చాలా అంత స్మెల్ వస్తుంది, తొక్కు కూడా ఖరాబ్ అవుతుంది. అందుకని కలుపుతూ ఉండాలి. కలుపుతూ చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇట్లా పొంగుతుంది అన్నట్టు. పొంగితే మస్తు మంచిగా స్మెల్ వస్తుందండి. ఎల్లిపాయలు వేసిన తర్వాత మంచిగా స్మెల్ వస్తుంది, సూపర్ ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో ఈ మామిడికాయ పచ్చడి అసలు పెట్టుకోని వాళ్ళే ఉండరండి. అందరు ఇళ్ళల్లో అందరూ పెట్టుకుంటారు. మంచిగా ఉంటుంది చట్నీ, మస్తు మంచిగా ఉంటుంది.
ఇలా చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ అంటే బ్రౌనిష్ కలర్ కంటే కొంచెం ఎక్కువ కలర్ వస్తుంది కదా, అట్లా రావాలి. అట్లా వస్తేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. చూడండి ఎలా పొంగుతుందో. అది అది వేగాక మనం ఈ ఎల్లిపాయ ముద్దని కొన్ని పోపులో వేసుకోవాలి. తర్వాత ఇంకో కొన్ని ఏమో మనం దంచుకోవాలి. రోట్లో వేసి దంచుకుంటేనే బాగుంటుంది. గ్రైండ్ మాత్రం చేయొద్దు. మనం మిక్సీలో వే వేస్తే దానికి ఉన్న టేస్టే పోతుంది. కాబట్టి మనం రోట్లో వేసుకొని దంచుకున్నదే వేసుకోవాలి. ఇందులో అన్నీ మనం రోట్లో వేసి దంచుకొని రెడీ పెట్టుకోవాలి, మంచిగా టేస్ట్ వస్తుంది. అది ఎల్లు వెల్లిపాయలు వేసినప్పుడు ఏం కాదు, కానీ ఈ వెల్లిపాయ ముద్ద వేసినప్పుడు పొంగుతుంది అన్నట్టు నూనె. అందుకని మనం స్టవ్ మీద నుండి పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం చల్లగా అయినాక నూనె, అప్పుడు ఈ ఎల్లిపాయ ముద్ద అందులో మెల్లమెల్లగా మెల్లమెల్లగా వేస్తూ కలుపుకోవాలి. ఎందుకంటే పొంగుతుంది. పొంగి నూనె మన మీద చిల్లే అవకాశం ఉంటుంది కాబట్టి మనం కొంచెం దూరంగా ఉండి కలబెట్టుకోవాలి. అప్పుడైతేనే మంచిగా ఉంటుంది. దూరంగా ఉండి కలబెట్టుకుంటేనే అప్పుడు మనకు సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే పొంగుతుంది కదా. ఇలా కలుపుతూ చెక్ చేస్తూ అవి కొంచెం ఆ వెల్లిపాయ ముద్ద కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చిందా లేదా చెక్ చేస్తూ, రాకపోతే మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెట్టేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. అంతే, కలుపుతూ ఉండాలి. అది బ్రౌన్ కలర్కి వచ్చేసిందంటే ఆల్మోస్ట్ తొక్కు కంప్లీట్. అందులో మనము అది చల్లబడే వరకు పక్కన పెట్టుకొని అప్పుడు కారపొడి కలుపుకోవాలి. కారపొడి కలిపి అప్పుడు మనం ఈ ముందుగా కొట్టి పెట్టుకున్న మనం మామిడి మామిడికాయ ముక్కలలో ఈ మిశ్రమం మొత్తం అందులో కలిపేస్తే మనకు తొక్కు కంప్లీట్ అయినట్టే. చూడండి ఎలా ఉందో, బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసింది ఆల్మోస్ట్. చాలా బాగుంది కదా, స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. Super, very nice nice. నాకు చట్నీలలో ఎక్కువ నచ్చేది ఈ మామిడికాయ చట్నీనండి. చాలా బాగుంటుంది మామిడికాయ చట్నీ. అసలు ఎన్నిసార్లు ఎన్ని రోజులు తిన్నా తనివి తీరదు. కొంచెం మనం పప్పు వేసుకున్నప్పుడు పప్పులో కొంచెం ఒక ఆవకాయ ముక్క వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. కావాలంటే మీరు టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎట్లా మనం పెరుగు వేసుకున్న పెరుగులో కొంచెం ఆవకాయ లైట్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, కంప్లీట్ అయినట్టే, ఆల్రెడీ రెడీ అయిపోయినట్టే మనకి. కొంచెం అది మా అత్తమ్మ కొంచెం అది వేగలేదని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టి వేడి చేసింది. అవి వేగితే కంప్లీట్ అయినట్టే. చూడండి ఎలా ఉన్నాయో. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది అంతే. కొంచెం ఇంకా ఎక్కువ బ్రౌనిష్ కలర్ ఇంకా కొంచెం రావాలి. ఇంకా కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తే కంప్లీట్ అయినట్టే. మెల్లగా కలుపుకోవాలి. కానీ మనం మనం చట్నీ పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా ఉండి మెల్లిగా ఒక్కొక్క ఒకదాని తర్వాత ఒకటి వేస్తేనే బాగుంటుంది. చూడండి, కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం ముక్కల దగ్గర ముక్కల దగ్గరికి తీసుకొని అందులో కారపొడి కలపాలి. మనం ఎంత అంటే ఒక రెండు సోళ్ళు రెండు సోళ్ళ కారపొడి కలిపితే కంప్లీట్ అయినట్టే. ఆ నూనెలో ఇప్పుడు మనం వేసుకున్న పోపు దినుసుల నూనెలో రెండు సోళ్ళ కారపొడి కలపాలి. రెండు సోళ్ళ కంటే కొంచెం ఎక్కువ, రెండు సోళ్ళ మీద ఒక పిరికడు సైడ్ మన మా సైడు సోలలు అడ్డలు ఇట్లా ఉంటాయి అన్నట్టు. అందుకని మేము సోలతోని రెండు సోళ్ళ నర రెండు సోళ్ళ నర అనుకోండి, రెండు సోళ్ళ నర కారపొడి కలిపినాం. ఇదంతా ఒక పెద్ద గంజులో వేసుకొని ఆ ముక్కలకి ఈ కారపొడి మొత్తం ఈ మనం ఇందాక తయారు చేసుకున్న మొత్తం అది కలిసేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ మిక్స్ చేసుకుంటేనే, మంచిగా కలుపుకుంటేనే మనకు మంచిగా ఉంటుంది. అన్ని ముక్కలకి ఈక్వల్గా కారపొడి, సాల్ట్ కానీ కారపొడి కానీ అన్నీ మిక్స్ అవుతాయి అన్నట్టు మనకు. ఆ మిశ్రమంలోనే మనకు కొంచెం ఆవపొడి, మెంతి పొడి మళ్ళీ కొంచెం కలపాలి. ఆవపొడి, మెంతి పొడి, ఈ కారపొడి మూడు కలిపి ఈ ఒక పెద్ద గంజులో పోసి కలపాలి. చూడండి ఎట్లుందో, ఎంత బాగుంది కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది. దీన్ని కొంచెం మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత మంచిగా ఉంటుంది. లాస్ట్ ఈ గంజి పోసుకొని తింటే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకుందాం. అన్నంలో కొంచెం ఆవకాయ వేసుకొని ఇలా కలుపుకొని ఫస్ట్ ముద్ద తింటే ఆహా, చాలా బాగుంటుందండి, మస్తు ఉంటుంది, సూపర్. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. Please subscribe my channel.